నెల్లూరు జిల్లాలో సంక్షేమ కార్యక్రమాలు వీపీఆర్ ప్రవేశపెడుతూ ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరేలా వీపీఆర్ దంపతులు జిల్లా ప్రజలకు కృషి చేస్తున్నారని ఎల్లాయిపాలెం టీడీపీ ఎంపీటీసీ గరికపాటి రాజేంద్ర కుమార్ పేర్కొన్నారు. కొడవలూరు మండలం షాదీమందిర్లో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వీపీఆర్ దంపతులను విమర్శించే అర్హత మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డికి లేదని, ఆమె మీద చేసిన వ్యాఖ్యలకు గాను ఆమె అభిమానులు కొంత చేస్తే మిగతాది మీరు చేసుకుని ఇంటి మీద టెంట్లు వేసుకుని దండుకుంటున్నారని, ఇలాంటి సన్నివేశాన్ని మానుకోవాలని వ్యాఖ్యానించారు. నెల్లూరు జిల్లాలో సంక్షేమ కార్యక్రమాలు వీపీఆర్ ప్రవేశపెడుతూ ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరేలా వీపీఆర్ దంపతులు జిల్లా ప్రజలకు కృషి చేస్తున్నారని ఎల్లాయిపాలెం టీడీపీ ఎంపీటీసీ గరికపాటి రాజేంద్ర కుమార్ పేర్కొన్నారు. కొడవలూరు మండలం షాదీమందిర్లో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వీపీఆర్ దంపతులను విమర్శించే అర్హత మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డికి లేదని, ఆమె మీద చేసిన వ్యాఖ్యలకు గాను ఆమె అభిమానులు కొంత చేస్తే మిగతాది మీరు చేసుకుని ఇంటి మీద టెంట్లు వేసుకుని దండుకుంటున్నారని, ఇలాంటి సన్నివేశాన్ని మానుకోవాలని వ్యాఖ్యానించారు.
గత కొద్ది రోజులుగా నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మీద, ఎంపీ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డి ఏదో ఆయన ఇంటిగా టెంట్ వేసుకొని ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసి ఆయన ఇంటిగా టెంట్ వేసుకొని ఎవరో డబ్బులు ఇస్తారని కాసుకొని ఉన్న పరిస్థితి నెల్లూరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ పరిస్థితి. ఆ నెల్లూరులో వైఎస్ఆర్సీపీ పూర్తిగా కనుమరుగవుతుందని ఆ ఉద్దేశంతో ఒక కమిటీ ఏర్పరచుకున్నారు. నెల్లూరు జిల్లాలో పిఏసి కమిటీ అని ఒక కమిటీ ఏర్పరచుకున్నారు. పి అంటే ప్రసన్న, ఏ అంటే అనిలు, సి అంటే చలపతి. వీళ్ళు ముగ్గురు కమిటీ వేసుకొని నెల్లూరు జిల్లాలో మన పరిస్థితి దయనీయ దయనీయ పరిస్థితి అయిపోయింది మంది, మనకి ఏదో ఒకటి కావాలని ఒక ఈ సమస్యను తీసుకొచ్చి పెట్టి ఒక ప్రసన్న కుమార్ ఇంటి ముందు టెంట్ వేసుకొని డబ్బులు దండుకుంటూ రోజు రెండు మూడు వందల మందికి భోజనాలు టిఫిన్లు పెడుతూ ఒక సమస్య సృష్టిస్తున్నాడు. అయ్యా కాకుండా ఒక టెంట్ వేసుకొని ఇంటికాడ ఎవరో ఆయన అభిమానులు, ఎవరో దోవన పోయేవాళ్ళు, వేమిరెడ్డి వాళ్ళు చాలా మంది సహాయం చేస్తున్నారు. వాళ్ళ అభిమానులు ఎవరో ఏదో చేసిపోతే దాన్ని నువ్వు ఇంటికాడ ఇంకొంచెం ఎక్స్ట్రా చేసుకుని పక్కలు కొట్టుకొని ఒక టెంట్ వేసుకొని రోజు మూడు వందల మందికి భోజనాలు, మూడు వందల మందికి టిఫిన్లు పెట్టి సాగుతూ ఏదో ఒక దయ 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 చూపిస్తారని చెప్పని నువ్వు ప్రచారం చేసుకునే దానికోసం టెంట్ వేసుకో ఉండవు.
జగన్మోహన్ రెడ్డి వైఎస్ అనిల్ చేత రెండు కోట్లు డబ్బులు ఇచ్చి పంపించాడంట పాపం అనిల్ ప్రసన్న కుమార్ రెడ్డికి. ఈ విధంగా ఎంతమందిగా డబ్బులు దండుకొని బతుకుతావయ్యా ప్రసన్న? నువ్వా మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే స్థాయి నీదా? ఎంతోమంది సాయం చేసి సేవలు చేసిన ఘనత వేమిరెడ్డి దంపతులది. దయచేసి గుర్తుపెట్టుకో, ఇంకొకసారి మహిళల్ని ఎవరైనా కించపరిచేయడం మాట్లాడేవనుకో, ఇప్పుడు యాభై వేలతో గుణపాఠం చెప్పారు. ఈసారి నిన్ను కోవూరు నియోజకవర్గంలో అడుగు కూడా పెట్టలేదు ప్రసన్న కుమార్ రెడ్డి. గుర్తుపెట్టుకో ప్రసన్న, మళ్ళీ చెప్తున్నా, కోవూరు నియోజకవర్గంలో ఇదే నీకు మొన్న యాభై వేల మెజార్టీతో ఎమ్మెల్యే ప్రసాద్ రెడ్డిని గెలిపించారు. అప్పుడే నీ బతుకు ఘోరం అయిపోయింది. ఏదో నా ఇంకా ఉనికుంది ఉనుకుందని చెప్పి ఏదేదో నువ్వు ప్రయత్నాలు చేస్తున్నావు. అవన్నీ సమాప్తం ఆడికే, ప్రసాద్ నీ చాప్టర్ క్లోజ్ ఆడికే. ఇంకోటి పిఏసి కమిటీలో పి అంటే ప్రసన్న అయిపోయింది, పిఏసి తర్వాత అనిల్ కుమార్ యాదవ్. మీరు మీ పరిస్థితి ఏంది? అసలు నెల్లూరు జిల్లాలో మీకు స్థానం ఉందా? ఎక్కడో నెల్లూరు జిల్లా ప్రజలు తరిమేస్తే ఏడో పల్నాడులో తెలియవు, పల్నాడులో మళ్ళీ తరిమేస్తే మళ్ళా కో మళ్ళా నెల్లూరులోకి వచ్చారు. నువ్వు అసలు మా కోవూరు నియోజకవర్గంతో నీకేం సంబంధం అసలుకి? నీకు నెల్లూరు జిల్లాలో ఓడిపోతావని మొట్టమొదటి ఓడిపోయే సీటు ఎవరిదనంటే అనిల్ కుమార్ అనిల్ దంది తెలిస్తే నిన్ను పల్నాడు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు బతిలాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను పల్నాడుకి పంపించాడు. అక్కడన్నా ప్రజలు ఏమైనా వేస్తారని చెప్పి అక్కడ కూడా చీకొట్టారు. నీకెందుకు నెల్లూరు జిల్లాలో అనిల్ కుమార్ అంటే ఏం పేరు వస్తుంది తెలుసా? బెట్టింగ్ రాజా. బెట్టింగ్ రాజా అంటే అనిల్ కుమారు, అనిల్ కుమార్ అంటే బెట్టింగ్ రాజా. నువ్వు మా కో మా ఎమ్మెల్యేని విమర్శించే స్థాయి నీదా? వేమిరెడ్డి దంపతులు విమర్శించే స్థాయి నీదా? నువ్వు డబ్బులు కావాలని అడుక్కుంటే మా ఎమ్మెల్యే మా ఎంపీ సహాయం చేస్తున్నాడు, నీకు గుర్తుపెట్టుకో అనిలా, మళ్ళీ కూడా గుర్తుపెట్టుకో. నీకేదో ఒక రోజు మర్యాదగా ఉండే నీ మీద నువ్వు మా ఎమ్మెల్యేని మా వేమిరెడ్డి దంపతులు కానీ విమర్శించావు అనుకో, నీకు నెల్లూరు జిల్లాలో కూడా ఎక్కడో తిరిగే స్థాయి నీది కాదు. నిన్ను తరిమి మళ్ళీ పల్నాడుకో పక్క జిల్లాలో తరిమేస్తారు కానీ నెల్లూరు జిల్లాలో నిన్ను ఉంచే పరిస్థితే లేదు అనిలో, గుర్తుపెట్టుకో. మళ్ళీ చెప్తున్నావు, మా మీ ఏదేదో మాకు బలం ఉంది, మేము ఎక్కువ మంది వస్తామంటే నీ స్థాయి అది కాదు. మా వేమిరెడ్డి వాళ్ళకి పార్టీ బల్లే సొంత క్యాడర్ ఉంది, సేవా దృక్పథంతో ఎంతోమంది సాయం చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కానీ ఒక్కసారి వచ్చారనుకో మీరు దరిదాపుల్లో కూడా కనపడరు అనిలా. అదొక్కడు గుర్తుపెట్టుకొని వేమిరెడ్డి దంపతులకు మాట్లాడేటప్పుడు గుర్తుపెట్టుకో. మళ్ళీ చెప్తున్నా, ఇంకొకసారి వేమిరెడ్డి దంపతుల గురించి మాట్లాడావనుకో నీకు పుట్ట గతులుండవు. ఆడకే అనిల్ కుమార్ పరిస్థితి కూడా అయిపోయింది. నెల్లూరు జిల్లా కూడా తరిమేస్తారు అతన్ని, ఆల్రెడీ వెళ్ళిపోయాడు, మళ్ళీ కూడా వెళ్ళిపోతాడు. మూడోది, చేసిన అన్యాయాలు అక్రమాలు అన్నీ వెలికి తీస్తున్నాము. మా ప్రభుత్వం చట్టం తన పని చేసుకోపోయి నిన్ను తొందరలోనే ఖచ్చితంగా తొందరలోనే జైలు ఊచ లెక్క పెట్టే పరిస్థితిని నిన్ను తీసుకొని వస్తారు.
చట్టం తన పని తాను చేసుకోపోద్ది. మేము ఎందుకు మా ఎమ్మెల్యే గారు మిమ్మల్ని ఏం మాట, మీరు నువ్వు ఎన్నెన్నో మాటలు బూతులు మాట్లాడుతున్నావు, అయినా కూడా మా ఎమ్మెల్యే గారు మాకు ఒక సంస్కృతి నేర్పించారు. ఏమన్నా మాట్లాడితే ఒప్పుకోనని చెప్పి ఒప్పుకోవడం లేదు మేడం గారు. మొన్న ఆ రోజు ప్రసన్న కుమార్ మీద ఎవరో దొండగలు దాడి చేశారు అన్నారు. కానీ మా ఎమ్మెల్యే గారు మేము అందరం పోయి కోవూరు నియోజకవర్గం వేలాది మంది పోతే ఇది మనకు పద్ధతే కాదు, దయచేసి మీరు గమ్మునుండండి గమ్మునుండండి అని ఆ రోజే ప్రెస్ మీట్లు పెట్టి గందరగోళం చేద్దాం. అయినా కూడా మా ఎమ్మెల్యే గారు ఆ విధంగా మాకు సంస్కృతి నేర్పించి మమ్మల్ని తొగులు పెట్టుకోవద్దు, మీరు ఏం మాట్లాడొద్దు, మీరు గమ్ముండని అని చెప్పి పంపించింది వెనక్కి. మీరు అసలుకి ఈరోజు నియో నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా అన్య అనివార్యం అయిపోయింది. మీరు మీరు ఇంకా మీ బతుకులు ఏదో మీ చిన్న చిన్న వ్యాపారాలు ఏదో పనులు చేసుకొని బతకండి. నెల్లూరు జిల్లాలో ఇసుక దోపిడీ, గ్రావెల్ దోపిడీ, నువ్వు చేసే అన్యాయాలు ఏమైనా ఉన్నాయా చలపతే? నిత్యం బెల్ట్ షాపులు అమ్మించి గంజాయి వ్యాపారం చేసేది నీ మనుషులే, బెల్ట్ షాపులు అమ్మించేది నీ మనుషులే, రౌడీజం చేసేది నీ మనుషులే. నువ్వు ఆ మాట్లాడేది మా ఎమ్మెల్యే గురించి చలపతే. ఇంకొకసారి మా ఎమ్మెల్యే గారు జోలికి వచ్చినా, మా ఎంపీ గారు జోలికి వచ్చినా కబడ్దారు చలపతే. మళ్ళీ చెప్తున్నావు, కోవూరు నియోజకవర్గం నువ్వేదో రాత్రుల్లో బోలేరు మన సమస్య జరిగిన కాడి నుంచి ఎర్రకారు ఒకటి వేసుకొని ఎవరో ఒక పది మంది ఇరవై మంది మనుషులు వేసి తిరుగుతున్నావు. మా సంస్కృతి అది కాదు. మేము మా ఎమ్మెల్యే గారు ఒకటే మాట చెప్తున్నారు, మీరు స్వచ్ఛందంగా పేద ప్రజలకు సహాయం చేయండి, వాళ్ళకి ఏం పనులు చేయండి అని చెప్తున్నా, కానీ తగులు జోలికి వెళ్ళొద్దని చెప్తుంది. మేము అదే మాట కట్టుబడి ఉన్నాము. మేము చలపతి ముందే చెప్తున్నాము, మళ్ళీ మా ఎమ్మెల్యే గారి జోలికి వచ్చామనుకో నీకు పుట్టగతులు ఉండవు. రాజుపాలెం కాదు కదా, కొడవలూరు మండలంలో ఉండవు కదా నువ్వా, ఎక్కడో బయట బయట రాష్ట్రాలకు పోయి బతకాల్సిన పరిస్థితి ఇదే, గుర్తుపెట్టుకో. లాస్ట్ సి అంటే చలపతి, ఆయన పేరు వీరి చలపతి. ఆయన ఆయన గురించి ఏదో సామెత చూడు, పరమాన్న పతివ్రత పరమాన్నం వండితే సాయంత్రం దాకా చల్లారలేదంట. ఈయన చెప్తున్నాడు మా ఎమ్మెల్యే గురించి మాట, కాలు గోటి గోటి సరిపో చలపతే, మా ఎమ్మెల్యే కాలు గోటికి సరిపోవు నువ్వు. నువ్వు మా ఎమ్మెల్యేని ఎంపీని గురించి విమర్శ చేస్తా ఆయన ఇదే ఏదో రెండు వందల మంది అన్నావు, ఇరవై వేల మంది వచ్చేస్తున్నాడు నీకు ఎందుకు రెచ్చగొట్టి తుగులు పెడుతున్నావే. కానీ నువ్వు అదేదో మళ్ళీ ఉసుగొలిపి అంటే నీకు ఎప్పుడు కావాల్సింది ఏంటంటే ప్రసన్న చలపతి, నీకు ఎప్పుడు కావాల్సిన తుగులు కావాలా, నీకు ఏదో ఒకటి అన్యాయం చేయాలా, ఏదో ఒకటిని ఒకటి కొట్టాలా, నీ సంస్కృతి మొత్తం ఇంతే. ఒకటి గుర్తుపెట్టుకో, రాజుపాలెం కొడవలూరు మండలం నీది. కొడవలూరు మండలంలో మొన్న ఏ విధంగా నువ్వు చేసిన అరాచకాలకి ఒక్క ఊర్లో కూడా ఒక్క గ్రామ నాయకుడు కూడా నిన్ను శభాష్ అనడం. మీ వైసీపీ పార్టీలో సంగతి చెప్తున్నా నేను. మీ వైసీపీ పార్టీలో ఏ ఊర్లో గ్రామ నాయకుడికి అడగనే పోయినా పో, ఏం చెప్తా తెలుసా? అబ్బా చలపతి ఉన్న రోజులు బాగుపడదు నాయన, బాగుపడదు బాగుపడదు, ఇదే మాట చెప్తున్నావు చలపతి, గుర్తుపెట్టుకో. రౌడీ నువ్వు నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీలాగా బ్రోకర్ పనులు చేసేవాడు ఎవడూ లేడు, నీలాగా దోపిడీలు చేసేవాడు ఎవడూ లేడు. రెండు తెలుగు రాష్ట్రాల్లో నీ అంత గనుడు ఎవడూ లేడు ఆయన. ఏ అన్యాయం చేసినా, ఎవరిని రౌడీజం చేసినా, ఎవరింటికి పోయి కొట్టినా నీ నీకు నీది ఒక నీచ సంస్కృతి. చలపతి అంటే ఓ నాయన వాడితే ఎందుకురా అనే పరిస్థితి తెచ్చుకున్నావు నువ్వు. చలపతి రావు నువ్వు రాజుపాలెంలో మా కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దినేష్ రెడ్డి మీద అపర అనరాని మాట్లాడినావు. ఏమన్నావు తెలుసా? అంత బూతులు మాట్లాడావు నువ్వు. ఏదో సంస్కృతి గురించి, నువ్వేదో మన ప్రజా సమస్య గురించి మాట్లాడుతున్నావు. నువ్వు నీ జీవితంలో భూ మద్యం తాక్కుండా ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టా? నీ దగ్గర బ్రతుగ్గా మాట్లాడుతున్నావు చలపతి. నువ్వు ఎక్కడెక్కడ బ్రోకర్ పనులు చేసినా, ఎక్కడెక్కడ రాజుపాలెంలో రెండు స్థలాలు ఆక్రమించేసావు, రెండు స్థలాలు ఆక్రమించి ప్రహరీ కూడా కట్టేశావు. అదే టీ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో దాంట్లో దాన్ని మన ఎన్ఆర్జీస్ కింద గ్రావెల్ తోలి శుభ్రం చేసిన దాన్ని ఆక్రమించేసి దౌర్జన్యంగా లాక్కొని ఈరోజు ఎవరో పేర్లు పెట్టుకొని దాన్ని ఆక్రమించేసుకున్నావు. కాలువ గట్ల మీద బ్రాందీ షాప్ రూములు కట్టించేసి బ్రాందీ షాపులకు బాడుగులు ఇచ్చేస్తున్నావు నువ్వు. నువ్వా మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేదా? ఛీ, నీదొక బతుగ్గా మాట్లాడుతున్నావు, నువ్వు ఒక మనిషిగా మాట్లాడుతున్నావు. కొడవలూరు మండలంలో నీ అంత దరిద్రుడు, నీ అంత నికృష్టుడు ఎవడూ లేడు చలపతి. అదొక్కడు గుర్తుపెట్టుకో.